అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడబోయే పాట ఎల్లారీశ్వర్ గారు పాడింది, జ్యోతిలక్ష్మి గారి మీద చిత్రీకరించారు. అమ్మ మాట అనే చిత్రంలోనిది. సంగీతం రమేష్ నాయుడు గారు. ఈ పాట పాడినందుకు ఏమీ అనుకోకండి, ఏదో నేను పాడాలనే ఉబలాటం కొద్దీ పాడుతున్నాను. మాయదారి సిన్నోడు మనసే లాగేసిండు, నా మనసే లాగేసిండు. లగ్గం ఎప్పుడురా మామ అంటే మాఘమాసం ఎల్లేదాకా మంచి రోజు లేదన్నాడే, ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టగా, ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టగా. రామమ్మ చెప్పవే కామమ్మ చెప్పవే రత్తమ్మ చెప్పవే అత్తమ్మ చెప్పవే, ఆగేదెట్టగా అందాక ఏగేదెట్టగా. మాయదారి సిన్నోడు మనసేలాగేసిండు, మాయదారి సిన్నోడు నా మనసేలాగేసిండు. మాఘమాసం ఎల్లేదాకా మంచి రోజు లేదన్నాడే, ఆగేదెట్టగా అందాక ఏగేదెట్టగా. సింత సెట్టెక్కి సిగురులు కోతుంటే సిట్టి సిట్టి గాజులు తాళం ఎత్తుంటే, సింత సెట్టెక్కి సిగురులు కోతుంటే సిట్టి సిట్టి గాజులు తాళం ఎత్తుంటే, సిగురుల్లో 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 మాటేసి కన్ను గీటిండే, జీవన ప్రాణాలు తోడేసిండే. పెళ్ళెప్పుడురా మామ అంటే సంకురాతిరి పోయేదాకా మంచి గడియే లేదన్నాడే, ఆగేదెట్టాగా అందాక ఏగేదెట్టగా. ఎల్లమ్మ చెప్పవే పుల్లమ్మ చెప్పవే మల్లమ్మ చెప్పవే బుల్లెమ్మ చెప్పవే, ఆగేదెట్టగా అందాక ఏగేదెట్టగా.
ఊరి చెరువులోనే నీరులాడుతుంటే నీటి మురమరుగుల్లో తేలి తేలిపోతుంటే, ఊరి చెరువులోనే నీదులాడుతుంటే నీటి నురుగుల్లో తేలి తేలిపోతుంటే, బుడుంగున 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 మీదికి తేలిండే, నా తడి కొంగు పట్టుకొని లాగిండే. ఎప్పుడురా మామ అంటే శివరాత్రి పొయ్యేదాకా శుభలగ్గం లేదన్నాడే, ఆగేదెట్టగా అందాక ఏగేదెట్టగా, ఆగేదెట్టగా అందాక ఏగేదెట్టగా. పున్నమ సెప్పవే గున్నమ్మ సెప్పవే కన్నమ్మ సెప్పవే సిన్నమ్మ సెప్పవే, ఆగేదెట్టగా అందాక ఏగేదెట్టగా. మాయదారి సిన్నోడు మనసేలాగేసిండు, మాయదారి సిన్నోడు నా మనసేలాగేసిండు. మాఘమాసం ఎళ్ళేదాకా మంచి రోజు లేదన్నాడే, ఆగేదెట్టగా అందాక ఏగేదెట్టగా. కంది సేనుల్లో కావలి కాసేసి సందెకాడ ఒంటరిగా డొంకదారి నొత్తుంటే, కంది సేనుల్లో కావలి కాసేసి సందెకాడ ఒంటరిగా డొంకదారి నొత్తుంటే, గబుకున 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 కళ్ళు రెండు మూసిండే, రివ్వున వాటేసి నవ్వేసిండే. ఏందిరా మామ అంటే కోడి కూసి కూయంగానే తాళి కడతానన్నాడే, ఆగేదెట్టగా ఈ రాత్రి ఏగేదెట్టగా, ఆగేదెట్టగా ఈ రాత్రి ఏగేదెట్టగా. అమ్మమ్మ చెప్పవే అయ్యమ్మ చెప్పవే పెద్దమ్మ చెప్పవే పిన్నమ్మ చెప్పవే, ఆగేదెట్టగా ఈ రాత్రి ఏగేదెట్టగా.
ఆగేదెట్టగా ఈ రాత్రి ఏగేదెట్టగా, మాయదారి సిన్నోడు మనసేలాగేసిండు, మాయదారి సిన్నోడు నా మనసేలాగేసిండు, మాఘమాసం ఎళ్ళేదాకా మంచి రోజు లేదన్నాడే, ఆగేదెట్టగా అందాక ఏగేదెట్టగా, ఆగేదెట్టగా అందాక ఏగేదెట్టగా. ఈ పాట మా అందరి నా అందరి మనవరాళ్ళ కోసం పాడాను. Thank you.